పోరాటం కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థలో పోరాటం చేయటం. సాయుధ పోరాటంలో ఒక కష్టం ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేయడం చాలా కష్టాలు ఉంటాయి. మీరు ఈ మధ్యన చూశారు, ఒక 8-9 నెలలు నన్ను ఎలా తిట్టారో టీవీల్లో. తిట్టకుండా తిట్టారు నన్ను. చెయ్యని తప్పుకి, తెలియని పాపానికి చూస్తా ఉన్నాను అందరినీ, చోద్యం చూస్తున్నాను అందరిలాగే. వేల ఎకరాలు దోపిడీ చేసేవాడి మీద టీవీ ప్రోగ్రామ్స్ ఉండవు. ముఖ్యమంత్రి గారు అంతకుముందు ఎప్పుడు నేను వైజాగ్ నుంచి వస్తా ఉంటే హుద్హుద్ తుఫాన్ నుంచి ఒక పెద్ద కటౌట్ చూశాను, పెద్ద హోర్డింగ్, మాదిగల్లో నేను పెద్ద మాదిగని అని చెప్పి. మరి అలాంటి అంటే మాదిగల్లో పెద్ద మాదిగని అని చెప్పి అంత అపూర్వంగా అంత గర్వంగా చెప్పుకున్న ముఖ్యమంత్రి గారు వాళ్ళ ప్రభుత్వంలో ఉండే విప్ ఆ దెందులూరు రౌడీ ఎమ్మెల్యే ఒకళ్ళని కాదు ఇద్దరిని కాదు 85 ఏళ్ల స్త్రీని కూడా కొట్టాడు అతను. కాలు పోలీస్ కానిస్టేబుల్స్ని కొట్టాడు, అలాగే ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కొట్టాడు, ఎస్ఐల్ని కొట్టాడు, అందరినీ బెదిరించాడు. ఇలాంటి రౌడీ రాజ్యం సపోర్ట్ చేయగా నేను